సనాతన ధర్మంలో బ్రాహ్మణులు కీలక పాత్ర పోషించాలి. ఇక్కడ బ్రాహ్మణుల గురించి కూడా ఇంకోటి మాట వస్తుంది, గుర్తుకొచ్చి చెప్తా ఉన్నా. ఈ భరతవర్ష అనేటోడు, నా పేరు కూడా తెలియదు కదా జనరల్గా ఒరిజినల్గా, ఈ భరతవర్ష అనేటోడు బ్రాహ్మణుడు కాబట్టి వీడు బ్రాహ్మణుల్ని మనువాదాన్ని ఎంకరేజ్ చేస్తున్నాడని మళ్ళీ ఇదే ఇదే బాబాకు సంబంధించిన కొంతమంది డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్సే కాదు, డైవర్షన్ ఈ స్పిరిచువల్ థింగ్స్ కూడా ఉంటాయని నాకు నిన్ననే అర్థమైంది. ఆ కామెంట్స్ చూస్తే అన్నీ ఉంచా అన్నీ ఉంచా భద్రంగా ఉంచా. ఎందుకంటే సమాధానం చెప్పే శక్తి మనకున్నప్పుడు, ఈశ్వరుడు ఇచ్చినప్పుడు మనకెందుకు భయం? చూద్దాం, ఉంచుదాం. అమ్మా నాన్న బూతుల్ని తిట్టే వాళ్ళు కూడా ఉంచాం. కొన్ని యూట్యూబ్ ఆటోమేటిక్గా తీసేస్తుంది. సరే, ఎనీవేస్, ఇక్కడ భరతవర్ష బ్రాహ్మణుడు కాబట్టి బ్రాహ్మణుల్ని ఎంకరేజ్ చేస్తున్నాడా? ఎప్పుడైనా నేను బ్రాహ్మణుడిని అని చెప్పుకున్నానా? అసలు నా కులమైన ప్రస్తావన, భరతవర్ష ఫస్ట్ వీడియో చూడండి, once a zombie always a zombie అనే శీర్షికను ఒక వీడియో చేశా. ఫస్ట్ వీడియో నేను ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు నేను చేశా. అలా అంటే దాని అర్థం నేను కాదు, ఈశ్వరుడే. ఆ భావన మీరు మాత్రం గట్టిగా పట్టుకోండి. సో మనం చేయడం జరిగింది. అందులో ఈ కులరహిత సమాజం కోసం, కులరహిత సమాజం అంటే ఏంటి? కుల పిచ్చి రహిత సమాజం. వృత్తుల ఆధారంగా కులాలు ఏర్పడ్డాయి. కులాల్లో ఉండే మనుషుల అహంకారాల వల్ల వైషమ్యాలు, విభేదాలు ఏర్పడ్డాయి. ఈ అడ్డుగోడలు అనేవి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ వల్ల బ్రిటిషర్సు, మొఘలులు, డచ్చులు, పోర్చుగీసు వారు వీరందరూ కూడా మనల్ని పాలిస్తున్నప్పుడు దీన్ని ఇంకా బలోపేతంగా ఈ అడ్డుగోడల్ని నిర్మించారు. బ్రాహ్మణుల్లోని కొంతమంది జమీందారుల్లోని అగ్రవర్ణాలు అనే వాళ్ళలోని ఎవరైతే అగ్రవర్ణాలుగా గుర్తింపు పడ్డారో వాళ్ళందరిలో కొంతమంది, అందరూ కాదు, కొంతమంది అహంకారులు, మెజారిటీ అనుకుందాం, మెజారిటీ అహంకారులు తక్కువగా అంటే తక్కువ చూపు చూడడం మిగతా కులాల్ని చేయడం వల్ల స్టార్ట్ అయింది అనుకుందాం. అలాగే నిన్ననే చెప్పా, ఏ రెండు కులాలను తీసుకున్నా ఒక కులం పైన ఒక కులం కింద అనేది ఆటోమేటిక్గా మనిషి మానసిక వైకల్యానికి సంబంధించిన విషయంలో భాగంగా వచ్చేస్తుంది. డబ్బు ఆధారంగానో, పరపతి ఆధారంగానో, వృత్తి ఆధారంగానో ఒకరినొకరు తక్కువ చేయటం అనేది అనాదిగా మనిషికి ఉండేటటువంటి దుర్లక్షణం. అమెరికాలో నల్లజాతీయులు తెల్లజాతీయులను కొట్టుకు చావట్లే, క్రిస్టియన్లలో క్యాథలిక్కులు రోమన్లను కొట్టుకు చావట్లే, ముస్లింలలో సున్నీలు షియాలని కొట్టుకు చావట్లే. అవి కులాలే. కులాలంటే డిఫరెంట్ సమూహాలు అని అర్థం. భారతదేశంలోనే కాదు, భారతదేశంలో అట్లీస్ట్ కుల పిచ్చితో రగిలిపోతారు, చచ్చిపోరు, కొట్టుకు చచ్చిపోరు. మిగతా దేశాల్లో యుద్ధాలే చేసుకుంటారు ఏకంగాను. ఇక్కడ భరతవర్ష బ్రాహ్మణుల పక్షపాతి అంటారేంటి నాకు అర్థం కాదు. అసలు భరతవర్ష, ఇప్పుడు నేను కుల ప్రస్తావన తీసుకొస్తున్నా, నేను ఏ సామాజిక వర్గానికి చెందినవాడినో తెలియక మాట్లాడుతున్నటువంటి అమాయక జనం కోసం చెప్తున్నా. బడుగు బలహీన వర్గానికి, నేను లుక్స్లో ఎలా ఉన్నానో చూడ్డానికి ఎవరో అంటారు చూడ్డానికి బ్రాహ్మణుడిలా ఉన్నామని, అది నా తప్పు కాదు కదా.
నేను సగటు సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి ఒక వ్యక్తిని, బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిని, బీసీఏ బీసీఏ బీసీ ఒక బీసీ వ్యక్తిగా నేను ఈ పోరాటం చేస్తున్నాను. గవర్నమెంట్ నన్ను బీసీగా గుర్తించింది. ఎందుకు చెప్తున్నాను ఇంత బలంగా అంటే, నన్ను ఒక అగ్రవర్ణపు ముద్ర వేసేసి టాపిక్స్ డైవర్ట్ చేయాలని చూస్తున్న కుయుక్తులు చేస్తున్న వారి గురించి చెప్తున్నాను. అలాగే వీళ్ళని నేను మెప్పించడానికి నేను బ్రాహ్మణ ద్వేషగా మారాల్సిన అవసరం కూడా లేదు. అట్ the same time ఇదే బ్రాహ్మణుల్ని క్వశ్చన్ చేసిన వీడియోలు చాలా ఉన్నాయి. బ్రాహ్మణులే కనుక సరిగ్గా పౌరోహిత్యం కనుక చేసుంటే గుడికొచ్చే భక్తుల్ని ఆధ్యాత్మికత వైపు, అట్ the same time ధర్మం వైపు, ధర్మాన్ని పట్టుకునేలాగా నడుపుంటే ఇంకా ఎక్కువగా ఫలితాలు వచ్చుండేవి అని ఎన్నో సందర్భాల్లో చెప్పాం. ఎన్ని గుళ్ళల్లో మనకి పూజారులు వచ్చేటటువంటి భక్తులకి అక్కడ పూజా పూజాధికాలు లేకపోతే ఇతరత్ర కైంకర్యాలు వాటి రేట్స్ ఇవి కాకుండా, అమ్మా మనమెవరం హిందువులం, ఈ కులాలన్నీ వృత్తుల ఆధారంగా ఏర్పడ్డాయి, కుల ప్రాతిపదికన మనం ఎప్పుడూ కూడా లేము, కలిసే ఉందాము, కుల ప్రాతిపదికన మనం వృత్తులు చేసుకుందాము, అంతకు మించి మనల్ని విభజించుకోకూడదు, మనల్ని మనం ఈ అడ్డుగోడలొద్దు, మనం హిందువులం, మనం భారతీయులం, మనల్ని మతం మార్చే వాళ్ళకి మనం వ్యతిరేకం చేద్దాం, అలాగని అన్య మతస్థుల్ని తిట్టొద్దు, ఇతర మతస్థులు వారి వారి నమ్మకాలు వారివి, స్వచ్ఛందంగా ఎవరన్నా ఏ మతంలో కన్నా వెళ్ళొచ్చు, అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. అలాగే మత పరిరక్షణ, మత స్వేచ్ఛ, మత ప్రచారపు హక్కుల్ని కూడా రాజ్యాంగం కల్పించింది. మనకు ఇబ్బంది కలగనంత వరకు కూడా మనం దేన్ని ప్రశ్నించకూడదు అని సహేతుకంగా, ధర్మబద్ధంగా, లెక్కగా వచ్చేటటువంటి వాళ్ళకి చెప్తున్న పూజారులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? లేరు. పూజారుల వ్యవస్థ మీద గౌరవం ఉంది కానీ పూజారులు అనుసరిస్తున్న విధానాల మీద మాకు ప్రశ్నలు ఉన్నాయి. ప్రతి గుడికి వెళ్తే ఒక ఫైవ్ మినిట్స్ అయినా నేను మాట్లాడే అంశం ఇదే పూజారులతో. మీరు ఏం మాట్లాడతారండి భక్తులతో అని. ఇదిగోండి ఈ వ్రతం ఉంది, ఇదిగోండి ఈ హోమం ఉంది, ఇదిగోండి ఈ పూజ ఉంది, దీనికి ఇంత అవుతుందండి, గత గత వారం ఒక వెయ్యి మంది వచ్చారండి, ఈ వారం ఒక పదివేల మంది రావచ్చండి అంటే ఎవరికి ఉపయోగం అది? ఎవరికి ఉపయోగం? దీంతో పాటుగా ఇది చెప్పాలండి, అప్పుడే సంపూర్ణత్వం వస్తుంది అని చెప్పాం. మనువాదం మనువాదం అంటారు. ఎవడి ఇంట్లో మనువు సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి? అసలు మనువు అంటే ఎవరు? మరి ప్రస్తుతం ఏ మన్వంతరంలో ఉన్నాం? ఆ కాన్సెప్ట్ గురించి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒక్కొక్కటి పూసాలు కదిలిపోతాయి. అదే మనుస్మృతి వీళ్ళన్నా ఏవైతే వ్యాఖ్యానాలు ఉన్నాయో, రూల్స్ ఉన్నాయో, శూద్రులు, శూద్రుల చెవులు, శూద్రులు అంటే మేము కూడా శూద్రులమే, మా చెవిలో సీసం పోయాలి, మేము వేదాన్ని చదవాలి అని అని అంటే కనుక, ఈరోజు నేను వేదాన్ని చదువుతున్నానుగా, మరి నా చెవిలో ఎవడు సీసం పోయలేదే అంటే మనుస్మృతి అమల్లో ఉందా?
ఒకవేళ అది నిజంగా మనువు చెప్పే ఉంటే అది వక్రీకరణగా అది పెట్టబడని పెట్ట అదే వక్రీకరణగా పెట్టంది కాకపోయి ఉంటే నాకేంటంటే డౌటు, ఎక్కడెక్కడ ఇక్కడ రెండు రకాల వక్రీకరణలు జరిగాయి. ఎక్కడెక్కడైతే ఓవర్గా బ్రాహ్మణజం బ్రాహ్మణులను డామినేట్ చేసేలాగా ఉండే వ్యవస్థలు ఉంటే అక్కడ కొంత వక్రీకరణ జరిగింది అనుకుంటాను. ఎక్కడైతే ఇతర కులాల్ని కించపరిచేలాగా ఉండేటటువంటి వ్యాఖ్యలు ఉంటాయో అక్కడ వక్రీకరణ జరిగింది, వ్యాఖ్యానాలు జోడించారని నేను అనుకుంటాను. అదే మనుస్మృతి అమల్లో ఉంది అని కూసేటటువంటి మను పుస్తకాలు కాల్చేటటువంటి వాళ్ళకి చెప్తూ ఉన్నా, నేను శూద్రుణ్ణి, మరి నా చెవులు ఎందుకు సీసం పోయలేదు? నేను రోజు శ్లోకాలు చదువుతాను, మంత్రాలు చదువుతాను, మంత్ర దీక్ష చేస్తాను, మంత్ర జపం చేస్తాను, నాకు ఎవడు వచ్చి ఏం చేయలేదే. మరి మనుస్మృతి ఎక్కడ అమల్లో ఉన్నట్లు? అసలు మనుస్మృతి అంటే ఏంటి? ఎవరికైనా అర్థమవుతుందా ఈ విషయాలన్నీ కూడా? ఇలా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేటటువంటి ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండకపోతే మనలో మనం కొట్టుకు చేస్తాం. బ్రాహ్మణ ద్వేషాన్ని రగిలించటం కాదు ఇక్కడ మనకు కావాల్సింది. బ్రాహ్మణ ద్వేషాన్ని రగిలించటం చేస్తారు. బ్రాహ్మణులంటే హిందువులు అన్నట్ల, వైశ్యులంటే హిందువులు అన్నట్ల, క్షత్రియులంటే హిందువులు అన్నట్ల. అంటే దీన్ని ఎలా ఉందంటే, నీ కాలు నరికేస్తే నిన్ను నరికినట్ట, నీ తలలేపేస్తే నిన్ను నరికినట్ల, నీ చేతులు కొట్టేస్తే నిన్ను నరికి కొట్టినట్ట అన్నట్లుగా ఉంది. ఈ వ్యవస్థ, సృష్టి నియమాలు ఇవన్నీ సహేతుకమైనవి, ధర్మబద్ధమైనవి, ఎంతో ఆరోగ్యకరమైనవి. అహంకారాలు మనిషి వల్ల వచ్చాయి. అహంకారం అనేది మనిషికి ఉన్నటువంటి వి వికారం. దానివల్ల ఎక్కువ తక్కువ తారతమ్యాలు, వక్రీకరణ గ్రంథాలు బయటకు వచ్చాయి. సనాతన ధర్మానికి దానికి సంబంధం లేదు. ఇది మనం బలంగా ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ దొంగ బాబాలకి రిక్వెస్ట్ చేసేది అదే, మీరు దొంగ వ్యాపారాలు చేసుకుంటున్నారు, చేసుకుంటే చేసుకోండి, కానీ కనీసం మనిషికి ఉపయోగపడే, దేశానికి ఉపయోగపడే వ్యాఖ్యానాలు చేయండి. సంపాదిస్తున్నారుగా, కాస్త పుణ్యం వస్తుంది ఇలాంటివి చేస్తే. ఇలాంటివి చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటే నిజంగా చెప్తున్నా, ఎన్ని కోట్ల జన్మలు ఇలాంటి బాబాలు భరతవర్షం మీద కేసు పెట్టిన ప్రతి ఒక్కరిని నేను శపిస్తున్నాను, నేను చెప్తున్నా, శపిస్తున్నాను నేను ఇప్పుడు ఈ క్షణం. భరతవర్షం మీద కేసు పెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కోటి కోటి జన్మల పురుగులై పుడతారు. ఇది నా శాపం. ఇలాంటివి చేస్తున్నాడంట నా మీద ప్రయోగాలు. అక్కడ కామెంట్ పెట్టాడు ఒకడు, నీ ఇవాళ నిన్ను భస్మం చేయబోతున్నారు మా గురువు గారు అని చెప్పి కామెంట్ పెట్టాడు ఒకడు. అందుకే నేను చెప్తున్నా, నేను శపిస్తున్నా, చూద్దాం ఎవడి శాపం గొప్పదో. అలాగే ఇక్కడ నేను టాపిక్ డైవర్ట్ అయింది. బ్రాహ్మణత్వం అనేది భరతవర్ష బ్రాహ్మణ భావజాలము, బ్రా బ్రాహ్మణుణ్ణి వెనకేసుకొస్తారు అంటే ఇది గుర్తుపెట్టుకోండి. ముందు నేను శూద్రుణ్ణి, శూద్రుడిగా ఉంటూనే నా ఆచార వ్యవహారాలు పాటిస్తూనే నేను వేదము చదవాలంటే వేదం చదువుకుంటున్నా, అంత స్వేచ్ఛనిచ్చింది సనాతన ధర్మం. ఇది ఇంకొకటి మనుస్మృతిలో ఉన్నటువంటి గొప్ప ఇదేంటంటే అందులో మనుస్మృతి is nothing but రాజ్యాంగం అండి. ఏ కాలంలో ఉండే రాజ్యాంగం ఆ కాలంలో ఉంటుంది. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఉండేటటువంటి రాజ్యాంగ పరంపర అది. అందులో ఇందులో ఏ నిబంధన అన్నా కూడా మీకు ఆయా కాలానుగుణంగా సరితూగకపోతే దాన్ని వెంటనే తీసేయండి అని ఉంది. You can amendment amendment చేసుకోవచ్చని ఉంది. ఏ గ్రంథాల్లోనైనా అలా ఉందా? ఇందులో ఒక్క అక్షరం పొల్లుపోయినట్లు చదివినా నీకు పాపం చుట్టుకుంటుంది. ఇందులో భగవంతుడు, ఇందులో దేవుడు చెప్పిన ఏ మాట తప్పినా నీకు పాపం చుట్టుకుంటుందని చెప్తారు, భయపడతారు తప్ప. మీరు అంటున్న అదే మనుస్మృతి చెప్తున్న విషయం ఏంటంటే ఇందులో ఏమన్నా అభ్యంతరకర విషయాలు ఉంటే తీసి పక్కన పెట్టండి అని చెప్పింది. లాస్ట్లో ఉంటుంది. ఇంత స్వేచ్ఛ, ఇంత సమానత్వం, ఇంత సౌభ్రాతృత్వం, ఇంత ఆహ్లాదకరం, ఇంత ఆనందకరమైనటువంటి సనాతన ధర్మాన్ని పక్కన పెట్టి పిచ్చి చేష్టలన్నింటినీ జనాలకి రుద్ది మనుషుల్ని భ్రమల్లో ఉంచే భ్రమణానంద లాంటి వాళ్ళ నుంచి భారతదేశాన్ని కాపాడకపోతే చాలా ప్రమాదం అవుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని ఆలోచించుకోవాలి. నరేంద్ర మోదీ వంటి వారికి పెద్ద పెద్ద స్థాయిల్లో ఉండే వ్యక్తులు ఈ విషయాన్ని పేపర్ మీద రాసి చెప్పాలి. అయ్యా, ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న కొన్ని ఆశ్రమాలు, కొంతమంది దొంగ బాబాలు, కొన్ని రకాలైనటువంటి సిద్ధాంతాలు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. అక్కడికి వెళ్తున్నటువంటి మనుషులు వికారాలకు పోయి కుటుంబాలకు దూరం అయిపోయి ధనాన్ని కూడా కోల్పోతూ ఉన్నారు, మానాల్ని ప్రాణాల్ని కోల్పోతూ ఉన్నారు. ఇది ఏమాత్రం ఆరోగ్యకరం కాదు. ఇప్పటికే మత మార్పిళ్ళు ఇత్యాది వ్యవస్థలన్నీ కూడా మనల్ని నిర్వీర్యం చేస్తూ ఉంటే దానికి అదనంగా చాప కింద నీరులాగా సాగుతున్నటువంటి ఇవి కూడా ఉన్నాయి. వీటి మీద ఫోకస్ పెట్టండి. ఆయా ఆయా సంస్థలు లేకపోతే ఆశ్రమాలు వాటి మీద మీరు దర్యాప్తు జరిపించండి, వాటి మీద పర్యవేక్షణ చేయించండి, మీ ఇంటెలిజెన్స్ బృందాలను ప్రయోగించండి అని చెప్పాలి. మన గొంతుకెంతో, మన స్థితి ఎంతో, మన స్థాయి ఎంతో మనం అంతవరకే చెప్పగలం. కానీ పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఎందుకు ఇది ఆలోచించరు? నేను మళ్ళీ మళ్ళీ నా కులం గురించి మాట్లాడే వాళ్ళకి చెప్తున్నా. వృత్తిపరంగా నాది ఏ కులమో ఆ కులం, వృత్తిపరంగా నాది జర్నలిజం కులం అంతే. నా కులం జర్నలిజం అంతే. వర్ణ వ్యవస్థ ప్రకారం చూసుకున్నా నేను శూద్రుడినే. ఏంటి ప్రాబ్లం మీకు ఇప్పుడు? శూద్రుడు బ్రాహ్మణుని ద్వేషించాలనుందా? బ్రాహ్మణుని క్వశ్చన్ చేస్తాం అవసరమైతే. బ్రాహ్మణ వ్యవస్థ, వైశ్య వ్యవస్థ, క్షత్రియ వ్యవస్థ, అన్ని వ్యవస్థల మీద మనం క్వశ్చన్ చేస్తాం. ఇదంతా కలిపితే ఒక శరీరం అని చెప్పాడు మనకి పెద్దలు. పెద్దలు ఏం చెప్పారు? తల నుంచి, ముండెము నుంచి, లేకపోతే కాలు నుంచి వీళ్ళందరూ వచ్చారు అనే దాంట్లో అర్థం ఏంటంటే మనం అంతా కలిపితేనే ఒకటి శరీరము. శూద్రులు కాళ్ళ నుంచి వచ్చారని చెప్పాడు. ఎంత అహంకారం కాకపోతే శూద్రుల్ని తొక్కేయాలని చెప్పేసి అని చెప్పేసి మనల్ని గురించి చెప్తా ఉంటారు. మనం కూడా యాజ్ ఏ శూద్రుడుగా ఏమైపోతాం? రగిలిపోయి మనల్ని ఎంత పనిచేశారంట. భగవంతుడి యొక్క పాదాల నుంచి మనం వచ్చాం, అదే పాదాలు చేరుకోవాలని చెప్పి ఏ వర్ణం వాడైనా సరే ఎన్నో కోట్ల జన్మల నుంచి ప్రయత్నిస్తూ ఉంటాడు. మనం ఏకంగా పాదాల నుంచే పుట్టిన వాళ్ళం అనుకోవచ్చు కదా. అంత ఇబ్బంది అయితే ఎవడైతే పాదాలని తక్కువ చేస్తున్నాడో వాడి పాదాలని వాడు నరుక్కొని తిరగమనండి. అదంతా మంచి భాగాలు కావు అనుకుంటే. సో ఇలాంటి పిచ్చి ఆలోచనలు, పిచ్చి చేష్టలు, పిచ్చి వ్యాఖ్యలు ఇవన్నీ నిరంతరం మనకు చెప్పించి మన మెదళ్ళను పాడు చేయాలని చూస్తున్న వాళ్ళతో జాగ్రత్త అని చెప్పటమే మా యొక్క ఉద్దేశ్యం. అందరూ కూడా జాగరూకతతో ఉండండి, మేల్కొనండి, మేల్కొనండి. ఎన్నాళ్ళు చెప్తాం, ఎన్నాళ్ళు చెప్తాం ఇలాగా ప్రతిరోజు చెప్పలేం. కాబట్టి మేల్కొనండి, మేల్కొల్పండి, సమాజాన్ని జాగృతం చేయండి, హాయిగా ఉందాం. హిందువులు లేకపోతే భారతీయులు లేకపోతే ఏ మతస్థులైనా సరే ముందు ముందుగా ఈ జన్మని హాయిగా ఉంచుదాం, ఆనందంగా ఉందాం కుటుంబంతో. ఫస్ట్ కుటుంబాన్ని, అమ్మ నాన్నని, వాడెవడో ఒక చెత్త వెధవ తల్లిదండ్రుల్ని దారుణంగా కొట్టాడు ఆస్తుల పంపకం విషయంలో తేడా వస్తే. ఆ వీడియో వైరల్, ఆ వీడియో చూస్తే గుండె తరుక్కుపోయింది. ఇలాంటి సమాజం. అలాగే ఒక ఫ్రెంచ్ మహిళ అనుకుంటా, స్పానిష్ మహిళ, ఆమె రైడ్ బైక్ రైడ్ చేస్తూ భారతదేశంకి వస్తే జార్ఖండ్లో ఏడుగురు యువకులు అత్యంత దుర్మార్గంగా రేప్ చేశారు ఆమెని. ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఆమెకి గాయాలైన ఆ వీడియో, అంటే గాయాలైనటువంటి ఆ పరిస్థితుల్లో ఆమె పెట్టిన వీడియో చూసి నిర్ఘాంతపోయాం. ఇలాంటి సమాజం తయారవడానికి కారణం ఎవరండి? విలువలు నేర్పనటువంటి గురువుల వలనే. కేవలం నిత్యము భోగాలు అనుభవించడానికి, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు బాగుండటానికి చేసేటటువంటి వ్యాపార గురువుల వలనే ఇదంతా జరుగుతుంది. గురువులు సన్మార్గంలో నడిపించాలి. బ్రాహ్మణులు ఎవరైతే పౌరోహిత్యం చేస్తున్నారో గుడికి వచ్చేటటువంటి వారిని వివేకవంతుల్ని చేయాలి, విజ్ఞానవంతుల్ని చేయాలి. వాళ్ళని కూడా ఈ తంతు ఈ తతంగాల్లో అలా ఇరవై నాలుగు గంటలు ఉంచేయకూడదు. మీరు ఉంచితే అంతే, ఇంకా మీ ఉనికి కోల్పోతుంది, మీరే పోతే అంతా పోతుంది. చాలామంది బ్రాహ్మణుల్ని టార్గెట్ చేయడానికి ఏంటి అంటే అది లేకపోతే ఇంకేది ఉండదు. శూద్రులందరినీ టార్గెట్ చేయడానికి ఏ వర్ణం లేకపోయినా ఇంకో వర్ణం ఉండదండి. శూద్రులు అంటే కష్టపడేవారు అని అర్థం, తక్కువ వారని కాదు. క్షత్రియుడు అంటే పాలించేవాడు, వైశ్యుడు అంటే వ్యాపారం చేసేవాడు, బ్రాహ్మణుడు అంటే పరిశోధించేవాడు. ఈరోజు ఇస్రో శాస్త్రవేత్తలందరూ కూడా బ్రాహ్మణులే. పౌరోహిత్యం చేసే వాళ్ళ పౌరోహిత్యం చేసే వాళ్ళే మాత్రమే బ్రాహ్మణులు కాదు. పుట్టుకతో వచ్చేటటువంటి వీర్యం డిసైడ్ చేయదు, వీర్యం డిసైడ్ చేయదు మన యొక్క బ్రాహ్మణత్వాన్నో లేకపోతే ఇతర ఇతరత్ర విషయాల్ని, మనం అనుకునే అహంకారపూరితమైనటువంటి కులాల్ని. మన గుణమే, మనం చేసే పని, గుణ కర్మ విభాగ సహ, గుణము కర్మ ఈ రెండూ కూడా మనల్ని డివైడ్ చేస్తాయి, డిసైడ్ చేస్తాయి మనం ఏ కేటగిరీలో పని చేయాలని. ఇదంతా కూడా ఏర్పాటైంది పని చేసుకోవడానికి. పరిశోధించేవాడు పరిశోధించేవాడికి ఒక కేటగిరీ, పరిపాలించేవాడికి ఒక కేటగిరీ. ఈ ఎంత వ్యవస్థను నడిపించడానికి ద్రవ్య వినిమయం జరగడానికి వైశ్య కేటగిరీ, వీళ్ళందరూ బాగుండాలంటే ఆహారం అందించాలి కదా. నేలపైన కష్టపడే రైతుకి, కమ్మరికి, కుమ్మరి, చాకలి ఇత్యాదివన్నీ కూడా కష్టపడే సెక్టార్ కిందకు వస్తుంది. వారందరూ కూడా శూద్రుడి కిందకు వస్తారు. ఈ పదాల్ని వీళ్ళు తక్కువ ఎక్కువగా మేనేజ్ చేస్తారు కాబట్టి మనకు అలా అనిపిస్తుంది. తక్కువ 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 అనే పదంతో చూడటం వల్ల అది బూతులా మారిపోయింది. అలా ఏం లేదు, అంతా కూడా సమానమే. ఇది నేను చెప్పాలనుకున్నాను. అట్ the same time Bharatavarsha మీద ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఊపిరి ఉన్నంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం, ఎట్టి పరిస్థితుల్లో డౌటే లేదు. అండ్ అందరినీ సంఘటితం చేసుకొని మున్ముందు ఎలా ఉంటుందో చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భరతవర్ష నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.